అందరికీ శుభాశీస్సులు అందిస్తా ఉన్నాం. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం అనేది మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో ఘనంగా నిర్వర్తించుకుంటూ వస్తా ఉన్నాం. పోలీస్ అమరవీరుల యొక్క సేవల్ని మనం గుర్తు తెచ్చుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని మనం వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తా ఉంది. అందులో భాగంగా ఈరోజు మార్కాపూర్లో కూడా వందలాది మంది విద్యార్థులు, రాజకీయ ప్రముఖులు, అలాగే పెద్ద పెద్ద ఉద్యోగస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ పోలీసులకు సంస్మరణం చేసుకుంటూ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తా ఉన్న ఉన్నారు. అందుకు మనస్ఫూర్తిగా అందరినీ మనం అందరం కూడా అభినందించాలి. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే ఈరోజు మన భారతదేశంలో ప్రజాస్వామ్యమే ఉండదు. ఆ ప్రజాస్వామ్యాన్ని పరిరక్ష పరిరక్షించే విషయంలో పోలీస్ అనే వ్యవస్థ పాటిస్తున్నటువంటి తీరు మనం వర్ణనాతీతం. మనం ఏ రోజు కూడా దాన్ని కొలతలో వేసుకోలేనటువంటి ఇది. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం చాలా కష్టమై ఉండేది. దుర్మార్గులకు ఒక నిలయంగా మన యొక్క భారతదేశం అవతరించి ఉండేది. అటువంటిది ఈరోజు పోలీస్ వ్యవస్థ అనేది పటిష్టమైనటువంటి వ్యవస్థగా తయారై ఎక్కడ అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు కానీ, దుశ్చర్యలు కానీ, సంఘటనలు కానీ లేకుండా ఎప్పటికప్పుడు ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ రాబట్టే ఈరోజు భారతదేశ జనాభా నూట నలభై కోట్లకు చేరటానికి కారణం కూడా మన పోలీస్ వ్యవస్థే అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఇటువంటి పోలీస్ వ్యవస్థని ఇంకా పటిష్టపరచుకోవాల్సిన బాధ్యత మన ఆంధ్ర రాష్ట్ర పౌరులందరికీ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా
కూడా కొనసాగాలని, శాంతి భద్రతల పట్ల మనమందరము ఖచ్చితంగా పాటిస్తూ పోలీస్ శాఖ వారికి మనం సహకరిస్తూ ముందుకు సాగిపోవాలని ముఖ్యంగా పిల్లలందరూ ఇక్కడ కూర్చున్నారు. ఇటువంటి ఆ కార్యక్రమాలన్నింటిలో అన్నింటిలో పాల్గొని మనం సమాజంలో స్పృహ పెంచుకోవాలని తెలియజేస్తూ మరోసారి ఆ అమరవీరుల పోలీసులు అందరికీ జోహార్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు. ప్రజల ధనమాన ప్రాణాలను కాపాడటంలో అసూలు బాసిన పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు. అందరికీ కూడా నమస్కారం అండి. ఖమ్మం పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. అట్లాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పిల్లలకి మరియు.
అందరికీ శుభాశీస్సులు అందిస్తా ఉన్నాం. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం అనేది మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో ఘనంగా నిర్వర్తించుకుంటూ వస్తా ఉన్నాం. పోలీస్ అమరవీరుల యొక్క సేవల్ని మనం గుర్తు తెచ్చుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని మనం వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తా ఉంది. అందులో భాగంగా ఈరోజు మార్కాపూర్లో కూడా వందలాది మంది విద్యార్థులు, రాజకీయ ప్రముఖులు, అలాగే పెద్ద పెద్ద ఉద్యోగస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ పోలీసులకు సంస్మరణం చేసుకుంటూ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తా ఉన్నా ఉన్నారు. అందుకు మనస్ఫూర్తిగా అందరినీ మనం అందరం కూడా అభినందించాలి. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే ఈరోజు మన భారతదేశంలో ప్రజాస్వామ్యమే ఉండదు. ఆ ప్రజాస్వామ్యాన్ని పరిరక్ష పరిరక్షించే విషయంలో పోలీస్ అనే వ్యవస్థ పాటిస్తున్నటువంటి తీరు మనం వర్ణనాతీతం. మనం ఏ రోజు కూడా దాన్ని కొలతలో వేసుకోలేనటువంటి ఇది. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం చాలా కష్టమై ఉండేది. దుర్మార్గులకు ఒక నిలయంగా మన యొక్క భారతదేశం అవతరించి ఉండేది. అటువంటిది ఈరోజు పోలీస్ వ్యవస్థ అనేది పటిష్టమైనటువంటి వ్యవస్థగా తయారై ఎక్కడ అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు కానీ, దుశ్చర్యలు కానీ, సంఘటనలు కానీ లేకుండా ఎప్పటికప్పుడు ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ రాబట్టే ఈరోజు భారతదేశ జనాభా నూట నలభై.